అనుకోని ప్రమాదం ఆ కుటుంబాన్ని కష్టాల కడలిలోకి నెట్టేసింది హాయిగా గడుస్తున్న వారి జీవితంలో రైలు ప్రమాదం తీరని విషాదాన్ని నింపింది విధి వంచిన ఆ పరివారానికి రోజువారీ బతుకే కానీ కష్టంగా మారింది మల్లె లాంటి పిల్లల స్వచ్ఛమైన నవ్వుల్లోనే ఆ తల్లి ఆనందం చూసుకుంటున్న ఆకలి బాధ మాత్రం నిత్యం వేధిస్తోంది ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్న విధి వంచిత కుటుంబ దీన కథనం రైలు ప్రమాదంలో కాళ్లు కోల్పోయిన ఈ మహిళ పేరు అనంతి భర్త పేరు మారెప్ప వికారాబాద్ జిల్లా తాండూరు వారి స్వస్థలం రెండు వేల పదిహేడులో వివాహం కాగా సంతానంగా ఇద్దరు ఆడపిల్లలు ఐశ్వర్య సాక్షి పట్నంలో పనిచేసుకుని బతికేందుకు వచ్చి చందానగర్ నగర్ కాలనీలో చిన్న అద్దె ఇంట్లో నివసిస్తున్నారు మారెప్ప భవన నిర్మాణ కూలీగా పనిచేస్తున్నారు అనంతి మూడేళ్ల క్రితం సొంతూరుకి వెళుతూ రైలు రైలెక్కుతుండగా పట్టుతప్పి పడిపోయింది చక్రాల కింద పడి కాళ్లు దెబ్బతినగా చికిత్సలో భాగంగా వైద్యులు వాటిని తొలగించారు అప్పట్నుంచి ఆ చిన్న కుటుంబంలో కష్టాలు నిత్యకృత్యంగా మారాయి భర్త మారెప్ప అనంతిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు రోజూ పనిచేస్తే గాని పొట్టపోసుకునే ఆ కుటుంబంలో ఇల్లు గడవడమే గగనంగా మారింది అనంతి బాగోగులు చూసుకుంటూ అరకురగా దొరికే కూలీ డబ్బులతో పూట గడవడం భారంగా మారింది విధి విసిరిన విషవలలో విలవిలలాడుతున్న ఆ కుటుంబం పరిస్థితి మారింది మా ఊరికి వెళ్తున్నాము వెళ్ళేటప్పుడు ట్రైన్ కొంచెం సిల్ప్ అయ్యేసి నేను కిందికి వెళ్ళిపోయినా ఆ తర్వాత కాలు రెండు వెళ్ళిపోయినాయి తర్వాత ఈ పాప కడుపు చాలా ఇబ్బంది పడిన కానీ ఇప్పుడు నేను మాటలు ఎందుకు ఆడుతున్నాడు అంటే నేను అప్పుడు అనుభవించింది ఇప్పుడు చెప్తున్నాను కానీ నేను ఎవరికి చెప్పుకోను కానీ ఆయన మా అమ్మ మా తమ్ముడు మంచిగా చూసుకున్నారు నేను అంత ఇబ్బందులు ఉన్నా గిట్ట నన్ను మంచిగా చూసుకున్నారు కానీ ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే చేయండి మాకు పిల్లలు ఉన్నారు ఆడపిల్లలు మూడు నెలలు ప్రెగ్నెంట్ ఉంటే కొంచెం గాడి వెళ్తున్నప్పుడు నేను ఎక్కినా ఎక్కినప్పుడు కొంచెం కాలు చిల్లిపోయినప్పుడే కింద వెళ్ళిపోయిన దాని లోపలికి అప్పుడే గాంధీ కేసిరు అప్పటి నుండి ఇప్పటిదాకా ఆయనకు పని ఉండదు ఒక టైంకి ఉంటుంది ఒక టైంకి ఉండదు రోజు గడవాలంటే అట్ట మాకు ఇబ్బంది ఉంది పాపలు ఉన్నారు ఇద్దరు ఆయన చదువుకోలే నేను చదువుకోలే కానీ పిల్లలన్నా చదువుకోవాలని చేసి ఒక కోరిక ఉంది కదా ప్రమాదం జరిగాక అనంతి సదరన్ క్యాంప్లో పాల్గొనగా వికలాంగ ధ్రువీకరణ పత్రం మంజూరైంది ఇప్పటికీ పింఛన్ రావట్లేదని కుటుంబ సభ్యులు వాపోతున్నారు అగ్గిపెట్టె లాంటి అద్దె ఇంట్లో ఉండి బతుకుబండి లాగించడం భారంగా మారిందని పుట్టేడు శోకంతో చెబుతున్నారు పిల్లలకు కనీసం చదువు చెప్పించి మంచి తిండి పెట్టే స్థోమత లేని దయనీయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నామని వాపోతున్నారు ముందర ఇబ్బందులు వచ్చేవరణ సాయం చేయాలని అనుకుంటున్నాం నేను నా భార్య కాలు లేవు నేను ఒక్కనే పని చేసేది ఇద్దరు పిల్లలు సాకాలంటే చాలా ఇబ్బంది ఉంది కాకపోతే ఒకనాడు అంటుంది ఒకనాడు అంటలేదు పని మంది గడిపోయినా కానీ ఎవరు ముందుకు వచ్చి సాయం చేస్తా కాకపోతే కాకపోతే పింఛనుభూ వస్తలేదు పేపర్ తీసుకుంటును పట్టించుకుంటలేరు ఉండడానికి ఒక ఇల్లు మా భార్యకి పింఛను చేస్తే చాలు సార్ ఇల్లు కిరే కట్టుకోలేక పని ఒక నాడు అంటుందో ఒకనాడు అంటలేదు సొత్తులేడు దందం పెడుతున్నా మాకు మా భార్యకు మా పిల్లలకు ముందుకు వచ్చి ముందుకు సాయం చేయమని కోరుకుంటున్నాను దయచేసి మీరు ఎవరైనా మాకు ముందుకు వచ్చి మా భార్యకు చిన్న హోటల్ గా చిన్న కిరాణా ఏదైనా పెట్టేట్లా కిరణా నడవలేని స్థితిలో ఉన్న మాతృమూర్తికి చిన్నారులు ఉడతా భక్తిగా తమవంతుగా ఇంటి పనిలో సాయం అందిస్తున్నారు పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయిన తమను మనసున్న మారాజులు ఆదుకోవాలంటూ ఇంటి పెద్ద కూతురు ఐశ్వర్య మురపెట్టుకుంటోంది ఐమ్ ఐశ్వర్య ఫ్యామిలీ ఓకేజీ మాకు ఇల్లు లేదు ఒక చిన్న ఇల్లు ఉంది దానికి ఎవరు సరిపోతుంది నాకు పెంచం కూడా లేదు మా డాడీ ఒక్కడే కష్టపడుతు స్కూల్ ఫిజ్ కట్టడానికి ఇబ్బంది అవుతుంది చూసాం కోళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది తినడానికి కూడా ఇబ్బంది అవుతుంది మా డాడీ ఒక్కడే కూలి పని చేస్తుంది మా మమ్మీ కంటూ నేను అందిస్తా ఏమని సార్ మాకు హెల్ప్ చేయండి మా మమ్మీకి రెండు కాళ్ళు లేవు యాక్సిడెంట్ అదే కాలనీలో మారెప్ప కుటుంబం కష్టాలను గమనిస్తున్న ఇరుగు పొరుగు వారు దాతలు ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు గత పదిహేను నెలలుగా నాకు మార్పు గురించి తెలుసు ఈ ఫ్యామిలీని చూస్తా ఉన్నాము వాళ్ళ మిస్సెస్ పేరు అనిత ఏమైనప్పటికీ కూడా వాళ్ళ కుటుంబం తాండూరు నుంచి కూడా ఇక్కడికి వచ్చి పాపిరెడ్డి నగర్ కాలనీలో ఉంటున్నారు ఇక్కడ వాళ్ళ యొక్క పడుతున్నటువంటి ఇతి బాధలు అన్ని కూడా చూస్తా ఉన్నాం ప్రభుత్వం నుంచి ఎన్నోసార్లు పెంచిన పింఛన్ ప్రజావేదిక దగ్గరికి వెళ్లి అప్లై చేసుకున్నారు కానీ ఎక్కడ కూడా స్పందన లేదు రఘువారి సేవా శివట్రాస్ తరపు నుంచి ఆ కుటుంబానికి అండదండగా ఉంటూ కొద్ది రోజులుగా వాళ్ళు మేము సపోర్ట్ చేసుకుంటాం వస్తూ ఉన్నాం ఒకరోజు పని ఉంటుంది ఒకరోజు పని ఉండదు సహాయ స్థితిలో వాళ్ళు కుటుంబం వెళ్ళదిస్తా ఉన్నారు ఎప్పుడు వచ్చి చూసినా గానీ ఇంట్లో కూడా ఏమీ లేని పరిస్థితి మేము గమనిస్తున్నాం వాళ్ళకి ఒక ఆరు నెలలకు కావాల్సినటువంటి నిత్యావసరాల సరుకులు అందించబోతున్నాం ఎంతో మంది నిస్హాయాలకి గూడు లేని వాళ్ళకి ప్రభుత్వము ఇల్లు మన ఈ ఇంధనం ఇల్లు ఇస్తా ఉంది కాబట్టి వీళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ కనుక కేటాయించగలిగితే ప్రభుత్వానికి నిజంగా మేము కృతజ్ఞతగా ఉంటాం ఇక్కడ ఈ మారప్ప అనిత అనే అమ్మాయి చాలా కష్టాలు పడుతున్నారు మీ తరఫున ఏదైనా సహాయం కావాలి అమ్మాయికి పెన్షన్ ఇయ్యమని మీరు ఎంతో మందికి ఎన్నో సేవలు చేస్తున్నారు మరీ మరీ వేడుకుంటున్నాము ఇద్దరు ఆడపిల్లలు ఒక పెన్షన్ అమ్మాయికి పెన్షన్ రెండు బెడ్రూమ్ల ఇల్లు ఒకటి కావాలి మిమ్మల్ని మరీ మరీ కోనుకుంటున్నాను అమ్మాయిని చూసిన నుండి నాకు చాలా బాధ అయింది రేవంత్ రెడ్డి గారిని మరీ మరీ వేడుకుంటున్నాను చిన్న చిన్న మాటలకి బంధాలు తెంచుకుంటున్న ఈ రోజుల్లో అనంతిని కంటికి రెప్పలా చూసుకుంటూ మారెప్ప అన్ని వేళలా అండగా ఉంటున్నారు పిల్లల చదువు బతుకుల భవితకు భరోసా ఎలా అని బిక్కుబిక్కుమంటూ దాతల సాయం కోసం ఎదురుచూస్తోంది ఈ అవంతి కుటుంబం